వీళ్ళు తీర్మానం చేసి ఇచ్చిర్రా? తీర్మానం లేనిది ఎట్లా కలుస్తుంది దాన్ని?
వీళ్ళ కలిసి వీళ్ళ కలిసి
ఆ? గొల్లపల్లి
మొన్న ఒకటి గెజిట్ చేశారు సార్ గ్రామ పంచాయతీ, అసలు ఇంటిమేషన్ కూడా ఇవ్వలేదు.
గెజిట్ వేసిర్రు కదా.
ఉమ్, ఉమ్,
అయినా మాజీ సర్పంచ్, మాజీ ఉప సర్పంచ్ వీళ్ళు.
ఉమ్,
అయితే ఈ ఈ గ్రామ పంచాయతీ వాళ్ళని అడిగినాం మేము, మరి ఇదేంది కథ అడిగితే మాకు ఏది తెలియదు అన్నారు.
ఉమ్,
సరే మరి mro దగ్గర పోదాం సార్, నంబర్లు అంటే ఇచ్చేది mro గారు, సర్వే నెంబర్.
ఉమ్, ఉమ్, ఉమ్.
మరి ఆ విషయం అడుగుదామని మీ దగ్గరికి వచ్చినాం సార్.
ఇది ఆ, అయిపోయిందా?
అది అయిపోయింది
ఇంకేమైనా చెప్పేది ఉందా?
సార్. మీకు
ఇక దాని దాని విషయంలోనే ఇప్పుడు మా ఓటర్ లిస్టు తయారు చేసారు ఇప్పుడు.
చెప్పండి చెప్పండి చెప్పండి.
దాంతో పైన దగ్గర దగ్గర ఓట్లు పోయినాయి. మా ఇద్దరు వార్డు ఇద్దరు ఇద్దరు వార్డు మెంబర్లు దాంట్లో ఆల్రెడీ నిలుస్తున్నారు.
రోడ్డు ల్యాండ్ కూడా
ఉమ్,
ఒక సర్పంచ్ పోటీ చేసిన వ్యక్తి ఉన్నాడు.
ఉమ్,
పాఠశాల ఉంటుంది సార్, ఉన్నత ప్రా ప్రాథమిక ఉన్నత పాఠశాల ఉంటుంది, సెవెంత్ వరకు ఉంది.
ఉమ్,
అయితే ఆ పాఠశాల ఇద్దరు పొత్తులు కట్టుకున్నాం అప్పుడు, ఇద్దరు మా ఆ నుంచి ఒక నిమిషం, అక్కడ ఇద్దరి మధ్యలో కట్టుకున్నాం అప్పుడు ఓ ముప్పై ముప్పై నలభై
వెంకట్రావుపల్లికి వచ్చిన పాఠశాలను అక్కడ ఇద్దరి మధ్యలో ఉండని గేటు మీద అటు మీరు ఇటు మేము అని.
ఆ, ఆయన చెప్తాడు కదా.
ముప్పై ముప్పై ఐదు నలభై సంవత్సరాల కింద కట్టుకున్నాం సార్.
ఉమ్.
కట్టుకున్న తర్వాత ఏమైంది, అప్పటి నుంచి వాళ్ళు ఇటు కట్టుకుంటున్నారు, మేము అటు కట్టుకుంటున్నాం కావచ్చు, బహుశా ఏదో జరిగింది.
ఇది ఒకటి మాట్లాడు.
కానీ పాఠశాల మాత్రం మా పేరు మీదనే ఉంది.
హలో,
ఇప్పటికి కూడా వెంకట్రావుపల్లె ప్రాథమికోన్నత పాఠశాల అనేది ఉన్నది మాదే.
మీటింగ్.
వాళ్ళ టీచర్స్ కానీ ఎవరు కానీ జాబ్స్ చేస్తున్నారు, వాళ్ళ సాలరీ కూడా మా ఊరి పేరు మీద తీసుకుంటున్నారు ఇప్పటిదాకా.
చెప్తా సార్. ఉమ్,
వాళ్లకు గ్రామ పంచాయతీ ఉండంగా కూడా ఆ గ్రామ పంచాయతీని తీసుకొచ్చి స్కూల్లో పెట్టారు సార్. మేము ఓపికగా ఊకుంటున్నాం, ఎందుకు లొల్లి పెట్టద్దు పోనీ అని.
చెప్పినా మీటింగ్లో.
కానీ ఒక నాలుగైదు ఇళ్ళ వరకు మేము కూడా బాగా తగ్గినాం. ఆ స్కూల్ పోని అన్ని పోని మా వెంకట్రావుపల్లి పేరు మీద ఉన్నటువంటి స్కూల్ని కూడా మేము వేరే జాగాలో కట్టుకుంటామనే ఉద్దేశంలో మేము అంతా కమ్యూనిటీ అయ్యి మేము అది చేస్తే మేము అన్నది వింటలేరు వాళ్ళు. ఒక నాలుగిళ్ళ వరకు మా పద్నాలుగు ఇరవై ఇండ్లను వాళ్ళు తీసుకుపోదామని చూస్తున్నారు. పద్నాలుగు ఇరవై ఇండ్ల వరకే ఉన్నది పంచాయతీ. ల్యాండ్ అంటారా, ల్యాండ్ సిరిసంగం కావాలి. మేము సిరిసిల్ల కలెక్టర్ కూడా వెళ్ళాం సార్, వాళ్ళు కూడా అక్కడ తెలిసిన మేధావులు కూడా అన్నారు, ఇద్దరు అన్నదమ్ములు చిన్నోడైనా పెద్దోడైనా ఆ ఎంత జనాభా ఉన్నా ఎంత ఏరియా ఉన్నా ఆ భూమి కానీ సిరిసగం కావాలన్నారు.
ఉమ్,
మాకు సుమారుపేటతో పంచాయతీ లేదు, మా ఉన్న గొల్లపల్లిలో వెంకట్రాపల్లి ఉందా డివైడ్ పడ్డదా సిరిసగం కావాలి.
ఉమ్, ఉమ్,
ఆ తర్వాత వేరే. కానీ మాకు తెలియకుండా గెజిట్ మా గ్రామ ప్రా గ్రామ పంచాయతీ ప్రజలకు తెలియకుండా గెజిట్ అనేది ఎట్లా తయారైంది మాకు ఎవరికి తెలియదు. బార్డర్ మీద ఉన్న వాళ్ళకు కూడా ఎవరికి తెలియదు.
ఉమ్.
మొత్తం ఊరు అంతా పక్కకు పెట్టింది. బార్డర్ మీద ఉన్న వాళ్ళకు కూడా గిటు గిది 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 పోతుంది అని కూడా చెప్పలేదు, చేయలేదు. ఇట్లా డిసైడ్ చేసిర్రు. గెజిట్ వచ్చిందని వాళ్ళు తెలంగాణ పోతుందాకా మాకు గెజిట్ వచ్చింది మీరు ఎవరేం చేస్తారు అని అంటారు. మేము వాళ్ళు నాలుగు సార్లు అయితే మేము వాళ్ళు వచ్చినాం సార్, మీకు కలవాలని వినతి పత్రం కూడా ఇచ్చిపోతాము sir.
ఇప్పుడు ఈ గజెట్ల Rajanna Sircilla district first ఏమో గంభీరావుపేట మండలం ఒకటి ఉన్నది ఈ గజెట్ల. నెక్స్ట్ ఏమో ఎల్లారెడ్డిపేట మండలం ఉంది. థర్డ్ మన ఇల్లంతకుంట మండలం ఉంది.
అంతే ఇవి ఉన్నాయి. ఈ దీనికి దీనికి సంబంధించిన మళ్ళీ కాపీ వచ్చింది. ఇప్పుడు డేట్ ఎప్పుడు అంటే gazette date twenty fourth August నాడు వచ్చింది.
నెల నెల అవుతుంది.
Twenty fourth August two thousand twenty four
అన్ని గ్రామాలు కలిసి మండలి అవుతుంది. మీ మీరంతా యూనిటీగా ఉండాలి కానీ ఇది అది ఏంది ఇది?
అది కాదు సార్,
unit sir.
మేము ఒప్పుకుంటాను.
Sir Palli, Repaka, Gollapalli, Arapalli, Venkatrapalli. ఇది MRO ఆఫీస్ నుంచి పంపించిన సర్వే నంబర్లు ఎక్స్ మన ఎక్స్టెంట్ ఎంత ఉందనేది. ఎంత పంపించారు సార్? ఐదు వేల ఎనిమిది వందల నాలుగు ఎకరాలు పంపించారు. మిగతా ఎటు పోయింది సార్? ఎవరికి అమ్మారు సార్ వీళ్ళు? రసమైకి రాసి ఇచ్చారా లేకపోతే సిద్ధమేలకు రాసి ఇచ్చారా? మీరు టోటల్ చేయరు సార్ ఒకసారి. ఇంత దా దారుణంగా ఉంటే ఎట్లా ఒక MRO ఆఫీస్లో? ఇగో గెజిట్ సార్, నూట వెయ్యి ఎనభై ఎకరాల మూడు గుంటలు సోమవారపేట, రెండు వందల ముప్పై రెండు పాయింట్ థర్టీ త్రీ తాళ్లపల్లి, ఇరవై ఐదు ఇరవై ఐదు వందల ఇరవై ఒకటి పాయింట్ సెవెంటీన్ రేపాక, సెవెన్ సెవెన్ ఏడు వందల అరవై నాలుగు పాయింట్ పది గుంటలు గొల్లపల్లి, ఐదు ఐదు వందల పద్నాలుగు పాయింట్ ఇరవై ఐదు Arapalli, six six ninety one point twelve Venkatrapalli. Total వచ్చేసి ఐదు ఐదు వేల ఎనిమిది వందల మూడు ఎకరాలు. ఎనభై రెండు ఎకరాలు ఎటు పోయింది సార్?
అది ఏమున్నదో అది రాసి
ఎంత దారుణం సార్, గింత అన్యాయం వీళ్ళు చేసేది.
నిరసన జరిగింది కాబట్టి అడుగుతున్నాం.
ఒక ఆఫీసర్ ఇప్పుడు చేసేది ఆఫీసర్ తెలియకపోతే ఎట్లా ఆఫీస్ నుంచి?
ఇది ఎవరు లేకుండా మరి అప్పుడు ఎవరు ఎవరు లేరా మీరు?
మాకు ఎవరు చెప్పారు సార్? మాకు ఏం తెలుసు?
మేము ఇప్పుడు ఒక క్వశ్చన్ అడిగేది కదా సార్,
మాకు చేతులకు అత్తనే తెలుసు కదా.
ఫైనల్గా గెజిట్ గెజిట్ వచ్చింది కాబట్టి
గ్రామ పంచాయతీకి తెలియకుంటే చెప్పేదే కదా
గెజిట్ వచ్చేదాకా మాకు తెలియదు.
ఇరవై నాలుగు తా ఒక నిమిషం, ఇరవై నాలుగు తారీఖు గెజిట్ వచ్చింది.
అరే
మీరు ఇప్పుడు వచ్చారు సార్, అంటే తర్వాత వచ్చారు కదా ఉన్నారు. ఎవరు అక్కడ రికమెండేషన్
వాళ్ళు కూడా అదే అంటారు, మాకు తెలియదు కదా సార్ అని వాళ్ళు అన్నారు.
ఎందుకు తెలియదు సార్? వచ్చి ఎందుకు కూర్చున్నాడు?
ఆ ఊరు వాళ్ళే బాబు.
సింగారెడ్డికి మొత్తం తెలుసు, హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా సార్. కలెక్టర్ ఆఫీస్లో సింగారెడ్డి ఉన్నాడు ఉన్నాడు MRO గారు పక్క పేరు అది తెలుసు మాకు.
సింగారెడ్డి సార్కి అయితే తెలిసి ఉంటుంది సార్.
సింగారెడ్డి ఉన్నాడు, ఆయనకు అంతా తెలుసు. సార్ మిర్జాకు తెలుసు, ఎంపీడీఓ మిర్జాకు.
పాత పాత వీడియోనా
అందరు కలిసి కుమ్మక్కాయ చేసిన రాజకీయం ఇదంతా.
గొల్లపల్లి వాళ్ళు బలవంతులు సారోడు ఉరికిందని అనుకుందాం, ఏమైతుంది కదా ఇప్పటి వరకు
వాళ్ళు ఎన్ని ఇచ్చిరో మరి, వాళ్ళు బాగా పైసలు ఖర్చు పెట్టి తిరుగుతారు కదా. ఇవి కదా చేసినట్టు అవి చేసినట్టున్నారు.
అది ఏముందో
సార్. నిన్న ఇవ్వాలి స్టోరీ సార్. ఇప్పుడు ఉన్నది కానీ ఉన్నది కానీ వెంకటపల్లెలో ఉన్నది.
గందరగోళం సార్.
గందరగోళం చేసినారు సార్, కుక్కల కొట్లాడ పెట్టించారు మాకు.
లేరే. ఇప్పుడు నా నా ఓటు నా నా ఓటు వెంకటపల్లెలో ఓటు ఇటేస్తాడు కిస్తు నాకు అట్లా భయాన్ని పోతాడా లేదా?
నిజం చెప్తాను.
లొల్లేరా అక్కడ కొట్లాడి
పోతాడా లేదా? ఈయన ఓటు ఎటేసిండు?
అటు
ఇటేసిండు, వెంకటపల్లెకి వేసిండు.
అటు ఇటు వేసి అటు పోతాడట.
ఓటు ఇటేసిండు, గొల్లపల్లె సార్ కాసం అడగట్టు మళ్ళీ అంతే కదా.
ట్యాక్సీ ఏమో దొంగ
ఇప్పుడు ఇప్పుడు చేసేది మీది. మేము అనేది ఏంటంటే అప్పటికి లొల్లేందుకు వెంకటేశం టాక్సీనే కడతాడు, ఓటీనే ఎత్తాడు.
మీరు అది ఏమున్నదో రాసి నేను పంపిస్తా అని చెప్తున్నాను.
అవు
సరిహద్దులనే గొల్లపల్లి నుంచి వచ్చి కట్టుకున్నాడు.
గొల్లపల్లి
అది మొన్న మొన్న వచ్చి కట్టుకున్నారు.
మళ్ళీ అది వద్దు మీదకి వచ్చి అది గొల్లపల్లి పోతుందా?
అది గొల్లపల్లికి వేసి రోడ్డు.
ఇప్పుడు ఇదే లైన్
ఒక నిమిషం. ఆ అమ్మది సార్ రెండు ఎకరాల పద్దెనిమిది గుంటల జాగుంటుంది. బరాబర్ సంపుకు మండలానికి నీళ్ళు ఇచ్చడానికి ఇచ్చింది ఆమెనే. సిద్దిపేట దాకా లైన్ సార్, ఇక్కడ నుంచి సిద్దిపేట దాకా అలీపూర్, తా కమలపల్లి, చిన్నకోడూరు, పెదకోడూరు అన్నిటికీ నీళ్లు పోవడానికి ఆమెనే భూమి ఇచ్చింది.
రెండు వేల పదకొండులో పది పదకొండు మధ్యలో
రెండు వేల పదకొండులో ఇచ్చింది భూమి ఆమె. వెంకట్రావుపల్లి తరఫున, మా తరఫున మా ఇగో మేము ఇస్తున్నాం, ఇక్కడ కట్టూరు మాకు సంపు, మా ఊరికి కూడా నీళ్ళు వస్తాయని చెప్పి ఆమె ఇచ్చింది సార్. ఇస్తే మా స్కూల్ అయితే సార్ వాళ్ళకు.
అవసరం వచ్చింది. మా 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 ప్రాపర్టీ మాకు కానీ మరి ఇప్పుడు మేము అలాగా మేము మాకు పెట్టుకుంటాం.
ఇప్పుడు వెంకట్రావుపల్లి అంటే మీకు నచ్చలేదు సార్, మా స్కూల్ మాకు ఇచ్చేయరు, మా అన్ని కానీ ఇక అవన్నీ అవన్నీ అయిన తర్వాతనే ఎలక్షన్ సార్, హండ్రెడ్ పర్సెంట్.
ఎన్ని ఆస్తులు, ఎన్ని కోట్ల ఆస్తులు?